మెదక్ జిల్లా బ్రాహ్మణ సంఘం అధ్యక్షులుగా శాలాక రాజేశ్వర శర్మను బుధవారం తూప్రాన్ పెద్ద చెరువు కట్టపై ఆంజనేయ స్వామి దేవాలయ ప్రాంగణంలో మెదక్ జిల్లా బ్రాహ్మణ సంఘం సర్వసభ్య సమావేశం నిర్వహించి ఏకగ్రీవంగా తీర్మానించి ప్రతిపాదించారు. కాగా మార్చి 18న జిల్లా బ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో లాంఛనంగా ఎన్నికలు నిర్వహించి అధికారికంగా ప్రకటిస్తారని తెలిపారు. వివరాలు ఇలా ఉన్నాయి. మెదక్ జిల్లా బ్రాహ్మణ సంఘం 3 డివిజన్ల అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శుల ముఖ్య నాయకుల సమావేశం నిర్వహించి మార్చి 18న ఎలక్షన్స్ రాజేశ్వర శర్మను జిల్లా అధ్యక్షునిగా ఎన్నికైనట్లు అధికారికంగా ప్రకటిస్తామన్నారు. మెదక్ జిల్లా తూప్రాన్ పట్టణ కేంద్రంలో వీరాంజనేయ స్వామి ఆలయం వద్ద బ్రాహ్మణ సంఘం మెదక్, నర్సాపూర్, తూప్రాన్ డివిజన్ల అధ్యక్షులు, మెదక్ కార్యదర్శుల బ్రాహ్మణ సంఘం ముఖ్య నాయకుల సమావేశం నిర్వహించారు. బ్రాహ్మణ సంఘం రాష్ట్ర నాయకులు తూప్రాన్కు చెందిన శాలాక రాజేశ్వర శర్మను జిల్లా అధ్యక్షుడిగా ప్రతిపాదిస్తున్నామని తెలిపారు. అన్ని మండల కేంద్రాల్లో బ్రాహ్మణ సంఘ భవన నిర్మాణానికి రాష్ట్ర ప్రభుత్వానికి సిఫార్సు చేస్తామని చెప్పారు. ఈ సమావేశంలో బ్రాహ్మణ సంఘం రాష్ట్ర నాయకులు సోమయాజుల రవీంద్ర శర్మ, ఉదయ్ శర్మ, శాలాక రాజేశ్వర శర్మ, ఆత్రేయ శర్మ, రాధాకృష్ణ శర్మ, శ్రీనివాస శర్మ, బ్రాహ్మణ సంఘం నాయకులు పాల్గొన్నారు.
డివిజన్ ఆధ్వర్యంలో చెరువుకట్ట ఆంజనేయ స్వామి దేవాలయం నందు ఏర్పాటు చేసినటువంటి మెదక్ జిల్లా ఎన్నికల సన్నాహక సమావేశానికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ, అన్ని డివిజన్ల అధ్యక్ష కార్యదర్శులకందరికీ కూడా
కార్యదర్శి, డివిజన్ అధ్యక్షులు చెప్పచ్చు.
ఇస్తూ 2019వ సంవత్సరం నుంచి అయినాక మెదక్ జిల్లా సపరేట్ అయినప్పటి నుంచి 2019వ సంవత్సరంలో
మెదక్ జిల్లా 3 డివిజన్ల అధ్యక్ష కార్యవర్గం అధ్యక్షులు, కార్యదర్శులు ఇక్కడ చెరువుకట్ట వీరాంజనేయ స్వామి దేవాలయంలో తూప్రాన్లో సమావేశమై వచ్చే మెదక్ జిల్లా ఎన్నికలు, బ్రాహ్మణ సంఘం ఎన్నికల గురించి ఈ సమావేశం నిర్వహించడం కోసం 3 డివిజన్ల అధ్యక్ష కార్యదర్శులు కూర్చొని ఈరోజు సమావేశం కోసం నిర్ణయించు.
తూప్రాన్ పెద్ద చెరువు కట్ట వీరాంజనేయ స్వామి ఆలయం వద్ద మెదక్ జిల్లా సంబంధించినటువంటి నర్సాపూర్, తూప్రాన్, మెదక్ 3 డివిజన్ల యొక్క బ్రాహ్మణ పెద్దలు, కార్యవర్గం అందరము కలిసి పాత సంఘం కాలం వేయడంతో కొత్తగా ఎలక్షన్ నోటిఫికేషన్ విడుదల చేసుకోవడం, నూతనంగా దామాషా ప్రకారంగా కోసం అర్హత ఉన్నది కాబట్టి నూతనంగా అధ్యక్ష ఎన్నిక కోసం ఇక్కడ జరిగింది. ఇందులో మూడు డివిజన్లు బ్రాహ్మణులమందరం కూడా కలిసి శలాక రాజేశ్వర ఎన్నుకోవడానికి మేమందరం
శ్రీ బ్రహ్మశ్రీ శలాక ఆత్రేయ శర్మ గారి ఆహ్వానం మేరకు మూడు డివిజన్ల అధ్యక్ష కార్యదర్శులు మరియు తూప్రాన్ డివిజన్ కార్యవర్గ సభ్యులందరూ కూడా ఇక్కడ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రాబోయే మెదక్ జిల్లా బ్రాహ్మణ సంఘ ఎన్నికలు మరియు వాటి తేదీని, ఎన్నికల తేదీని ప్రకటించడం. సూచాయిగా ఒక మార్చి 18 అనే తేదీని అందరు ప్రతిపాదించడం జరిగింది. దాన్ని అంతిమంగా ఎలక్షన్ ఆఫీసర్ దాన్ని ప్రకటించడం జరుగుతుంది. ఆ తర్వాత ఎలక్షన్ యొక్క ప్రక్రియ ప్రారంభమవుతుంది. కాబట్టి ఈ మెదక్ జిల్లా ఎన్నిక బ్రాహ్మణ
ఏకైక వ్యక్తులు ఎవరు అంటే, వాళ్ళకి ఎన్ని కష్టాలు వచ్చినా ప్రపంచం మాత్రం సుభిక్షంగా ఉండాలని కోరుకునేటువంటి ఏకైక వ్యక్తి బ్రాహ్మణుడు. అలాంటి బ్రాహ్మణులను ఐక్యతపరిచే దిశగా మెదక్ జిల్లాకు ఒక చక్కటి పేరుంది. మరి అలాంటి మెదక్ జిల్లాలో ఉన్నటువంటి బ్రాహ్మణోత్తములందరూ కూడా కలిసి మరి 3 సంవత్సరాల పదవీ కాలం కాకులవరం వేదవ్యాస్ గారిది ముగియడంతో మరి ఇంకొక మరి మెదక్ డివిజన్, తూప్రాన్ డివిజన్, నర్సాపూర్ డివిజన్, మూడు డివిజన్ల అధ్యక్ష కార్యదర్శులు, పెద్దలు అందరూ కూడా కలిసి మరి రొటేషన్ పద్ధతిలో ఈసారి తూప్రాన్కు అధ్యక్ష పదవి వస్తుంది కాబట్టి శలాక రాజేశ్వర శర్మ గారిని మెదక్ డివిజన్ నుండి మేము ఏకగ్రీవంగా ప్రతిపాదిస్తున్నాము, బలపరుస్తున్నాము. తప్పకుండా ఆయనను అధ్యక్షుడిని చేసుకొని తీరుతాము తప్పకుండా. అలాగే ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఈరోజు చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లో బ్రాహ్మణ స్థితిగతులు ఉన్నాయి. మొన్ననే కొంతమంది దుర్మార్గులు మరి చిలుకూరు బాలాజీ ప్రధాన దేవాలయ అర్చకుని మీద మరి కూడా, మరి ఇది అగ్రకులాల పేదలకు ఇచ్చినటువంటి రిజర్వేషన్ కాదు, ఆర్థిక స్థితిగతుల మీద.